హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Shambhala Trailer విడుదలై ప్రేక్షకులను ఉర్రూతలూగిస్తోంది. ఆది సాయి కుమార్ హీరోగా తెరకెక్కిన ఈ చిత్ర ట్రైలర్ను ప్రభాస్ విడుదల చేశారు. సైన్స్, శాస్త్రాల మధ్య పోరాటంతో రూపొందిన ఈ సినిమా ఆదికి మంచి విజయాన్ని అందిస్తుందని భావిస్తున్నారు. ప్రేమ కావాలి సినిమాతో ఇండస్ట్రీకి పరిచయమైన హీరో ఆది. నటుడు సాయి కుమార్ వారసుడిగా తెలుగుతెరకు పరిచయమైన ఆది మొదటి సినిమాతోనే మంచి విజయాన్ని అందుకున్నాడు. అయితే అతని బ్యాడ్ లక్, ఆ సినిమా తప్ప ఇప్పటికీ ఒక మంచి హిట్ అందుకోలేకపోయాడు. అయినా కూడా ఇండస్ట్రీపై యుద్ధం చేస్తూనే ఉన్నాడు. ఈ సినిమా కాకపోతే ఇంకో సినిమా అంటూ విజయం కోసం పట్టువదలని విక్రమార్కుడిలా కష్టపడుతూనే వస్తున్నాడు. ట్రెండ్కి తగ్గట్లు జానర్ మారుస్తూనే వస్తున్నాడు. యాక్షన్ అయితే యాక్షన్, కామెడీ అయితే కామెడీ. ఇక ఇప్పుడు హారర్ జానర్కి శాస్త్రాన్ని జోడించి సరికొత్తగా శంబాల అంటూ వస్తున్నాడు. ఆది సాయి కుమార్ హీరోగా Yugandhar Muni దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం శంబాల. షైనింగ్ పిక్చర్స్ బ్యానర్పై మహీధర్ రెడ్డి, రాజశేఖర్ అన్నభీమోజు ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఇక ఈ సినిమాలో ఆది సరసన అర్చన నాయర్ నటిస్తుంది. ఇప్పటికే శంబాల నుంచి రిలీజైన పోస్టర్స్, టీజర్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఇక తాజాగా ఈ సినిమా ట్రైలర్ను pan India star Prabhas release చేసి చిత్ర బృందానికి శుభాకాంక్షలు తెలిపాడు. ట్రైలర్ ఆద్యంతం ఆకట్టుకుంటుంది. మునుపెన్నడూ లేనివిధంగా ఈ సినిమాతో ఆది మంచి హిట్ అందుకుంటాడు అనే నమ్మకాన్ని ఇస్తుంది ట్రైలర్. కొన్ని వేల సంవత్సరాల క్రితం పరమశివుడికి, అసురుడికి జరిగిన ఒక భీకర యుద్ధం ఈ కథకు మూలం అంటూ సాయికుమార్ బేస్ వాయిస్తో ట్రైలర్ మొదలయింది. ఆకాశం నుంచి ఒక అగ్నిరాయి ఒక ఊరిలో పడుతుంది. అది ఏంటి అనేది అటు శాస్త్రానికి, ఇటు సైన్స్కి అంతు చిక్కదు. దీంతో సైన్స్ను తప్ప శాస్త్రాన్ని నమ్మని విక్రమ్ను ఆ రాయి ఏంటి, దానివలన ఆ ఊరులో ఏం జరుగుతుందో తెలుసుకోమని అధికారులు పంపుతారు. విక్రమ్ ఆ రాయి సైన్స్కి కూడా అంతు చిక్కడం లేదని, తానే ఆ చిక్కుముడిని విప్పాలని ప్రయత్నం చేస్తాడు. ఆ ప్రయత్నంలో విక్రమ్ ఎదుర్కొన్న సమస్యలు ఏంటి, అసలు ఆ అగ్గిరాయి కథ ఏంటి, చివరకు ఆ ఊరును వల్లకాడు కాకుండా విక్రమ్ ఆపగలిగాడా అనేది సినిమా కథగా తెలుస్తోంది. ట్రైలర్ని బట్టి ఈ కథ 90వ దశకంలో జరిగినట్లు తెలుస్తోంది. ఆది డ్రెస్సింగ్, లొకేషన్స్ అన్నీ అలానే కనిపిస్తున్నాయి. ఇక విజువల్స్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ట్రైలర్ కట్ చేసిన విధానం, ఆ విజువల్స్ చూపించిన విధానం చాలా అంటే చాలా బావున్నాయి. ఇక Sricharan Pakala మ్యూజిక్ సినిమాకు హైలైట్గా నిలవనుంది. క్రిస్టమస్ కానుకగా డిసెంబర్ 25న శంబాల ప్రేక్షకుల ముందుకు రానుంది. మరి ఈ సినిమాతోనైనా ఆది మంచి హిట్ను అందుకుంటాడేమో చూడాలి. మునుపెన్నడూ లేని విధంగా ఒక కొత్త కాన్సెప్ట్తో వస్తున్న శంబాల సినిమా ట్రైలర్ అద్భుతంగా ఉంది. ఆది సాయి కుమార్ కెరీర్లో ఈ చిత్రం ఒక మలుపు అవుతుందని ట్రైలర్ చూస్తుంటే స్పష్టంగా తెలుస్తోంది. ఈ వీడియో మీకు